అలా మరిది అంటే పెళ్లి ఉన్నదట, ఆధార్ కార్డు పట్టుకో. No Aadhaar card, no entry. అలా మరిది పెళ్లికి no, only Aadhaar card taking after coming. Hi friends, how are you? ఎలా ఉన్నారు? అందరు మంచిగా ఉండాలి, మీరు మంచిగా ఉండాలి, మేము మంచిగా ఉండాలి. మీరు మంచిగా ఉంటే మేము మంచిగా ఉంటాం. ఇక మా మేడం చూడండి, కొత్తగా తయారైంది మొత్తం. ఇయ్యాల పోతుంది, పోతుంది. ఆధార్ కార్డు ఉంటే రానిస్తారట, లేకపోతే రానియరట. అలా మరిది అంటే పెళ్లి ఉన్నదట, ఆధార్ కార్డు పట్టుకో. అలా మరిది పెళ్లి, no Aadhaar card, no entry. Only Aadhaar card taking after coming. అయ్యో, ఆధార్ కార్డు, ఆధార్ కార్డు లేనిది అలా మరిది పెళ్లికి నో ఎంట్రీ చెప్పిండట. అందుకే ఎప్పుడు ఆధార్ కార్డు సంచిలో పెట్టుకోవద్దు. సంచి ఒకసారి చూపించు. ఆధార్ కార్డు లేకపోతే దాన్ని బతికేలేదు. ఏ దేశం పైన ఆధార్ కార్డు సంచి మాత్రం ఉంటుంది. ఇటువంటి విశాల షాపింగ్ మాల్ తోటి సంచి ఉంటుంది, దానిలో ఒక ఆధార్ కార్డు ఉంటుంది. ఇగో చూడండి. ఓకే, ఆధార్ కార్డు ఉంటుంది, బ్యాంక్ బుక్ ఉంటాయి, ఇలా పైసలు ఉంటాయి, ఇలా మొత్తం పైసలే పైసలు. అతా కోట ఇది సంచులు. ఇక మా కొట్లాట చూడండి, మళ్ళా లేవంగానే పొద్దున పొద్దున సాయి కొట్లాట. ఇది మా కిచెను. <laughs> ఇది మా కిచెను. గీడు ఏం చేస్తుండు చూడు, ఇట్రా, ఇట్రా, అరే ఇట్రా రా, ఇట్రా. Come here. Come here, come here. What are you doing? ఇవాళ కొత్త డ్రెస్ వేసిండు, అని ఆడుతుండు మావాడు. <laughs> వచ్చిండు మన దగ్గరికి. What are you doing? What are you doing? Hi చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. Flying kiss. Bye bye. Bye bye. Flying kiss మళ్ళీ, మళ్ళీ. అను. అనవా? మా మేడం మళ్ళీ ఆధార్ కార్డు పోయి మళ్ళీ లేకుంటుంది. ఇక బాయ్. <laughs> గిడికి వచ్చింది. ఆధార్ కార్డు లింకినావా? ఆ? ఆధార్ కార్డు లేదు మీ మరిది రాని అన్నాడు.
రాని.
<laughs> ఇక వీళ్ళైతే ఇక ఇవాళ స్కూల్కే పోతలేరు. ఇక తయారుగా లేడు. ఇక గాడు మూల కూర్చున్నాడు. వాడికి ఏం కావాలి నీకు? రూపాయి కావాలా?
ఇచ్చిన 3 రూపాయలు.
3 రూపాయలు దొబ్బిర్రు, స్కూల్కి అయితే వత్తలేరు. ఇక షాయిలు. ఇక గీడు మళ్ళీ చూస్తున్నావు, ఏం చూస్తున్నావు? ఇవాళ కొత్త డ్రెస్ వేసిండు చూడు, ఇక బూట్లు, డ్రెస్సు ఇలా నచ్చింది, అందుకే వేసుకున్నాడు వాడు. లేకపోతే అబ్బో గిడే అనేటోడు. అవునా? డబ్బులు వేసింది తిని. నీకు ఆడు మంచి తయారండి ఇలా. Come, come, come.
ఏమైంది? ఆ?
సో గైస్, ఇక మావాడు నిక్కు.
ఆ?
ఏం తింటున్నా?
ఏంటిదే?
ఇగో, బల్పం తింటాడు చూసినావా? లంగా. సి.
దుకాణంలో పోయి కొని పో అమ్మ, సరే 5 రూపాయలు ఉన్నాయి.
దా, దా. పప్పి, పప్పి. గిడి, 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 గిడి. ఇక మేము పోతున్నాము. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and comment, share, subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. ఏం పట్టలేదు. రోల్డ్ గోల్డ్ పెట్టుకుంటుంది madam. Rolled gold, rolled gold. మెల్ల పెట్టుకో, మెల్ల పెట్టుకో. టైం బాగున్నది ఇంకా. ఇంకొద్ది అయినా పోతే 12 అవుతుంది, అప్పుడు పోదాం. ఏమంటావు? ఆ?
కొనుక్కో, అద్దా, నాలుగు దుకాణంలో తీసుకోపో.
అద్దా, అద్దా, అద్దా.
కొని అన్న?
అద్దా. పట్టీలు ఏమంటావా? ఆ? ఒక పట్టి ఉండేగా? సరే. పట్టి ఉండేగా, ఏం చేసినావు? బాయ్ చెప్పు. సబ్స్క్రైబ్ చేయి, లైక్ చేయి, కామెంట్ చేయి, షేర్ చేయి, లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయి, లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు బ్లాగ్ ఇంతే. మేమైతే పోతున్నాం. వాళ్ళ మరిది అయితే ఆధార్ కార్డు లేనిది నో పెళ్ళి ఎంట్రింగ్ అట. ఆధార్ కార్డు అయితే ఎప్పుడు సంచిలో పెట్టుకుని తిరుగుతుంది మా madam. Okay, till good bye. జై హింద్, జై భారత్, జై కిసాన్, జై జవాన్, వందే మాతరం.